Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ BananaCake. పిల్లలు అరటిపండు తిననని చాలా మారం చేస్తుంటారు. అలాంటప్పుడు అరటిపండుతో ఇలా కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. మనం ఫస్ట్ పండిన అరటిపండు తీసుకోవాలి. అవి మూడు అరటిపండ్లు తీసుకోవాలి. అట్లాగే కొంచెం మైదా, పంచదార హాఫ్ కప్ పంచదార, బేకింగ్ పౌడర్, అట్లాగే వెనీలా ఎసెన్స్, పాలు, పెరుగు కూడా వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు అరటిపండుకి మనం తొక్క తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా మూడు అరటిపండ్లని ఇట్లా ముక్కలు కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం హాఫ్ కప్పు పంచదార కూడా వేసేసుకుందాం. హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుందాము. లేదంటే మనం బటర్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పాలు కూడా పోసేసుకుందాం. హాఫ్ కప్పు పాలు. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే ఒక జల్లెడ పెట్టేసుకొని మనం కప్పు మైదా పిండి వేసేసుకుందాం. ఇప్పుడు ఒక spoon baking powder, half spoon baking soda. ఇప్పుడు ఈ మొత్తం జల్లిచ్చేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం ఇలా జల్లిచ్చేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్, దీంట్లో చిటికిడే చిటికెడు సాల్ట్. ఇప్పుడు ఈ మిగిలిన పాలు కూడా మొత్తం పోసేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా స్మూత్గా బ్లెండ్ అయిపోయింది. ఇది ఇట్లా మిక్సీలో అయినా తిప్పేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే మనం గిన్నెలో వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది బాగా బ్లెండ్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు కేక్ బౌల్ ఒకటి తీసుకొని దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేయాలి. గిన్నెకి మొత్తం బాగా ఇట్లా రాసేసేయాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం మైదా పిండేసి మొత్తం ఇట్లా జల్లేసేసి మొత్తం గిన్నె మొత్తం వచ్చేలాగా స్ప్రెడ్ చేయాలి. ఇట్లా అనుకుంటూ ఉంటే మొత్తం మైదా పిండి అంతా బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు బౌల్ అంతా పిండి ఇలా స్ప్రెడ్ చేసి పెట్టాను. లేదంటే బటర్ పేపర్ అయినా వేసుకొని మనం ఈ బ్యాటర్ మొత్తాన్ని వేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కిందకి ట్యాప్ చేస్తే ఏంటంటే పైన బుడగలు ఏమైనా ఉన్నా పోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని కింద సాల్ట్ వేసుకొని పైన స్టాండ్ పెట్టుకొని మనం ఈ బౌల్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి రబ్బర్ తీసేసి దీనిపైన మూత పెట్టేసుకొని మనం సన్న మంట మీదే మనం ఫార్టీ మినిట్స్ మీడియం మంట మీదే ఉంచుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు థర్టీ మినిట్స్ అయిపోయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒక నైఫ్తో మొత్తం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. లైట్గా అంటుకుంటుంది కాబట్టి ఇంకో త్రీ మినిట్స్ మనం ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు కేకు అంటుకోకుండా బాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని బౌల్ ఇలా ట్యాప్ చేసి తీస్తే, ఇలా ఒక నిమిషం ట్యాప్ చేసి తీసేయడమే. చూసారా, బాగా ఫ్లఫీగా చాలా బాగా వచ్చింది. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో మనం కేక్ ముక్కలు కట్ చేసుకోవడమే.
సూపర్ ఉంది మా.
టేస్ట్ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది బనానాతో కేక్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.